ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడక ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడక కాటి కాడా చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదే కొడక నీవు కాటి కాడా చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదే కొడక పట్టెడన్నము కాని పచ్చడన్నము కానీ బ్రతికి ఉన్నప్పుడే కొడక పట్టెడన్నము కాని పచ్చడన్నము కానీ బ్రతికి ఉన్నప్పుడే కొడక పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకి పాలే కదా కొడక వారు పోయాక పెట్టేవి కాకి పాలే కదా కొడక తల్లిపోయిన గాని తండ్రిపోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు తల్లిపోయిన గాని తండ్రిపోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు ఆస్తులైనా అంతస్తులైనా కాని మూనాళ్ళ ముచ్చటే కొడక ఆస్తులైనా అంతస్తులైనా కాని మూనాళ్ళ ముచ్చటే కొడక తల్లికి తండ్రికి వృద్ధాప్యములోనా కుడి భుజమై నిలవాలి కొడకా మీ తల్లికి తండ్రికి వృద్ధాప్యములోనా కుడి భుజమై నిలవాలి కొడకా పోయాక మోసే భుజాలినున్నా లాభమేమున్నదే కొడక నీవు పోయాక మోసే భుజాలినున్నా లాభమేమున్నదే కొడక